ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం. దేశ ప్రధాని గౌరవ శ్రీ నరేంద్ర మోడీ గారి 75వ పుట్టినరోజు సందర్భంగా సేవపక్షంలో భాగంగా మెదక్ జిల్లా మహిళా మోర్చా కవితరెడ్డి ఆధ్వర్యంలో శివంపేట్ పట్టణ కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మెదక్ జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు వాల్దాస్ రాధా మల్లేష్ గౌడ్. ఈ కార్యక్రమంలో స్టేట్ కౌన్సిల్ మెంబర్ కొండలరావు, మండల అధ్యక్షుడు పెద్దపులి రవి, జిల్లా కార్యదర్శి అశోక్ సదుల్లా, జిల్లా నాయకులు పనసరెడ్డి కృష్ణ గారు, మండల ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్, నర్సాపూర్ పట్టణ ప్రధాన కార్యదర్శి రామ్రెడ్డి, మండల ఉపాధ్యక్షుడు వెంకటరెడ్డి, యువ మోర్చా అధ్యక్షులు భాస్కర్, ఎస్టీ మోర్చా అధ్యక్షులు భాస్కర్ నాయక్, ఎస్టీ మోర్చా నాయకులు విఠల్ నాయక్, మాజీ సర్పంచ్ గోపియా నాయక్, బూత్ అధ్యక్షులు రామ్సింగ్ నాయక్, కిషోర్ రెడ్డి, రమేష్ వర్షిత్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
భారత ప్రధానమంత్రి 75వ జన్మదినం సందర్భంగా సేవాపక్షం కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈ సేవా పక్షం కార్యక్రమంలో శివంపేట మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో హెల్త్ క్యాంపు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. ఈ యొక్క హెల్త్ క్యాంపు ఎలా నిర్వహిస్తున్నారు, మరి దీనికి ఎవరెవరు వచ్చిర్రు డాక్టర్స్ అనేది చూడాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. అయితే రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈ ప్రతి చోట కూడా హెల్త్ క్యాంపులు నిర్వహించాలి అని చెప్పడం జరిగింది. మహిళా మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు ఈ హెల్త్ క్యాంపు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మండలాధ్యక్షుడు రవి, అదేవిధంగా శివంపేట మండల బీజేపీ నాయకులు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈ యొక్క హెల్త్ క్యాంపులో చెకప్ కోసం అని చెప్పి చాలామంది కూడా ఆరోగ్యం కోసం రావడం జరిగింది. ప్రజలంతా బాగుండాలి, దేశంలో ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి. నా బర్త్డే సందర్భంగా దేశం మొత్తం కూడా హెల్త్ క్యాంపులు మరియు ఫ్రీ మెడిసిన్స్ మరి నరేంద్ర మోడీ గారు ఇవ్వడం జరుగుతుంది. ఇలా చూసుకున్నట్టయితే దేశంలో నరేంద్ర మోడీ గారు ప్రతి మారుమూల ప్రాంతంలో కూడా హెల్త్ క్యాంపులు నిర్వహించి ప్రజలకు సేవ చేయడమే మన కర్తవ్యంగా భావించి ఈ యొక్క సేవా పక్షంలో రెండో రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇక్కడ వచ్చినట్టయితే ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మరి చెట్లు గిట్ట బాగానే ఉన్నాయి, కానీ ఎక్కడ పడితే అక్కడ వాటర్ సోర్సెస్ అయిపోయింది, బాగా వాటర్ ఇలా జామ్ అయిపోతుంది. మొక్కలు కూడా పిచ్చి మొక్కలు చాలా మట్టుకు కూడా పెరిగిపోయినాయి. దీంట్లో స్థలం బాగున్నది, కానీ అన్ని మొక్కలు పిచ్చి మొక్కలతోని వాటర్తోని నిండిపోయింది. కాబట్టి డాక్టర్స్ కూడా ఈ యొక్క దాన్ని సూచించడం జరిగింది. ఎంబడే ఇక్కడ కొద్దిగా మొరం కొట్టేసి చెట్ల మొక్కలన్నీ సాఫ్ చేస్తే మరి ఈ యొక్క రోగులు ఎవరైతే ఉన్నారో కొంతమంది ఇక్కడ సేద తీరటానికి చాలా బాగుంటుందని చెప్పడం జరిగింది. మరి నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్ కార్యక్రమం కూడా ఈరోజు ఉదయాన నిర్వహించడం, దేశమంతటా కూడా స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు, ఈ యొక్క హెల్త్ క్యాంపులు నిర్వహిస్తున్నారు. ఇవన్నిటి కూడా మోడీ గారి ఆరోగ్యంగా మళ్ళా 100 సంవత్సరాల వరకు కూడా వారు ఆరోగ్యంగా ఉండాలి, దేశంలోని ప్రజలంతా కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మోడీ గారు తీసుకున్న ఈ నిర్ణయానికి మేమందరం కూడా సేవకులమై పనిచేస్తున్నాం.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.